మీ అమ్మ తన్ని.
వేదాలు వెయ్యి సార్లు చదివినా లభ్యం కాని ముక్తి భాగవతాన్ని ఒక్కసారి పఠిస్తే ముక్తి లభిస్తుంది. గంధర్వ శాప విమోచన, వృషభాసుర సంహారం. ఒక రోజున నందుడు మొదలైన గొల్లలంతా అంబికావనం అనే అడవికి బండ్లెక్కి జాతర కోసం వెళ్ళారు. అక్కడ సరస్వతీ నదిలో స్నానాలు చేసి పార్వతీ పరమేశ్వరులను పూజించారు, కానుకలు అర్పించారు, దానాలు చేశారు. వ్రతనిష్టలో ఉన్న సమయంలో ఒక మహాసర్పం వచ్చి నిద్రపోతున్న నందుడిని మింగటానికి ప్రయత్నం చేయగా కృష్ణ రక్షించు అని అరిచాడాయన. అప్పుడు కృష్ణుడు ఆ పామును కాలితో తన్ని తొక్కాడు. వెంటనే అది పాము రూపాన్ని వదిలి విద్యాధర రూపాన్ని ధరించి శ్రీకృష్ణుడికి మొక్కింది. ఆయన ఎవరిని అడిగిన కృష్ణుడి ప్రశ్నకు సమాధానంగా తాను సుదర్శనుడు అనే విద్యాధరుడినని, ఋషుల శాపం వల్ల మహాసర్పంగా పుట్టానని ఆ దయామూర్తులు చెప్పినట్లు కృష్ణుడి పాదస్పర్శ వల్ల సర్పదేహాన్ని వదిలి మునుపటి దేహాన్ని పొందానని అన్నాడు. ఇలా చెప్పి శ్రీహరికి ప్రదక్షిణ చేసి వెళ్ళాడు. ఇంకొక రోజున వెన్నెల రాత్రిలో కృష్ణ బలరాములిద్దరూ అడవికి పోయి తుమ్మెదల గానాన్ని వింటూ గోపసుందరులు తమ చుట్టూ కూర్చొని ఉండగా ఇంపుగా ఒక గీతాన్ని పాడారు. ఆ పాట విన్న గోపస్త్రీలంతా ఆనంద పారవస్యంలో మునిగిపోయారు. ఆ సమయంలో కుబేరుడి భటుడైన శంఖచూడు అక్కడికి వచ్చి గోపికలను తన యోగ బలంతో ఉత్తర దిక్కుగా తీసుకొని పోయాడు. రక్షించమని వారు పెట్టుకున్న మొర విన్నాడు కృష్ణుడు. బలరామకృష్ణులిద్దరూ వెంటనే మద్ది చెట్లను పెకలించి వాడి వెంటపడగా ఆ గుహ్యకుడు గోపికలను విడిచి పారిపోయాడు. గోపికలను రక్షిస్తూ అక్కడే ఉండమని అన్నకు చెప్పి ఆ గుహ్యుడు గుహ్యకుడి వెంటపడ్డాడు కృష్ణుడు. వాడిని చంపి అతడి తల మీద ఉన్న దివ్యమైన రత్నాన్ని తీసుకుని అన్న బలరాముడికిచ్చాడు. ఒకనాడు కృష్ణుడు అడవికి పోగా గోపికలు అతడి ఎడబాటు వల్ల కలిగిన వేదనకు తప్పిస్తూ అతడి లీలలను తెలిపే పాటలు పాడుకున్నారు. ఆ విధంగా పాడుతూ కబుర్లు చెప్పుకుంటూ అనేక విధాల పొద్దుపుచ్చుతూ అతి కష్టం మీద పగలంతా గడిపి సాయంకాలం అయ్యేసరికి చీకటి పడుతున్నది కదా అని సంతోషంగా నిట్టూర్పు విడిచారు. శ్రీకృష్ణుడు వస్తున్నాడు కదా అని అతడి కొరకు ఎదురు చూశారు. ఆయన కోసం ఎదురేగారు. తనకు ఎదురుగా వచ్చిన గోపస్త్రీల ఇష్టాన్ని అనుసరించి కృష్ణుడు వారిని తగు రీతిన ఆదరించాడు. మరోనాడు ఇంకో సంఘటన జరిగింది. గోపాలురు ఆవులను మేపుతుండగా వృషభ రూపంలో అరిష్టుడు అనే అసురుడు శ్రీహరికి కీ కీడు చేయాలనుకుని తనను చూసి బెదురుతున్న ఆవుల మంద దగ్గరికి వచ్చాడు. గొల్లలతో సహా ఆవుల మందను వెంబడించి తరుముతున్న వృషభాసురుడిని కృష్ణుడు చూశాడు. వాడిని బెదిరిస్తూ ఆ రాక్షసుడి దగ్గరికి పోయి నిలుచున్నాడు. వృషభాసురుడు శ్రీకృష్ణుడిని ఎదుర్కొన్నాడు. వాడి రెండు కొమ్ములను పట్టుకున్నాడు కృష్ణుడు. వెనక్కు నెట్టాడు. తరువాత భూమి మీద పడదోశాడు. వాడి కొమ్మును పెరికి దానితోనే వాడిని కూల్చాడు. నోట్లోంచి నెత్తురు కారుతుంటే వాడు ప్రాణాలు వదిలాడు. ఇదంతా జరిగిన తరువాత కృష్ణుడు అన్న బలరాముడితో గోపపాలకులతో కలిసి రేపల్లెకు వచ్చాడు. ఒకనాడు మహానుభావుడైన నారద మహర్షి మధురకు వచ్చాడు. యశోదకు కూతురు జన్మించిన విషయం, ఆ సమయంలోనే దేవకీదేవి కొడుకును ప్రసవించిన విషయం, ఆ కొడుకును వసుదేవుడు తీసుకుపోయి నందుడి ఇంట్లో వదిలి విషయం, అక్కడున్న ఆడ శిశువును ఎత్తుకుని వచ్చిన విషయం వివరముగా కంసుడికి చెప్పాడు నారదుడు. అదేవిధంగా బలరాముడు రోహిణీదేవికి కొడుకై పుట్టడం, బలరామకృష్ణుడు రేపల్లెలో పెరగడం వివరించాడు. కంసుడు కోపంతో భగ్గుమన్నాడు. వెంటనే వసుదేవుడిని చంపడానికి సిద్ధమయ్యాడు. కానీ నారదుడు వారించాడు. ఆ తరువాత నారదుడు దేవలోకానికి వెళ్ళిపోయాడు. కంసుడు కోపం మానక దేవకీ వసుదేవులను సంకెళ్లతో బంధించాడు. కేసి అనే రాక్షసుడిని బలరామకృష్ణులను చంపిరమ్మని పంపాడు. హితులతో, సన్నిహితులతో, మంత్రులతో కొలువుకూటంలో సమావేశమయ్యాడు. బలరామకృష్ణుల విషయం వారికి చెప్పాడు. మల్లరంగానికి ఏర్పాటు చేయమన్నాడు. ఆ విషయం నగరంలో బాగా ప్రచారం చేయమన్నాడు. చాణుర ముష్టికులను పిలిచి బలరామకృష్ణులతో మల్లయుద్ధం చేసి తన మన్ననలను పొందమన్నాడు. కువలయ యపీడ అనే తన పట్టణంలోని గజరాజాన్ని అదిరించి బలరామకృష్ణుల మీదికి తోలమని మావటివాడికి చెప్పాడు. ఇలా అందరినీ వారి వారి పనులలో నియమించి యాదవ వంశశ్రేష్ఠుడైన అక్రూరుడిని పిలిచాడు. రేపల్లెకి పోయి బలరాముడు, కృష్ణుడు అనే గొల్లపిల్లలు తనను సంహరించాలని ఆసక్తితో ఉన్నారని, వారిని తెచ్చి తనకు అప్పగించమండని అడిగాడు.
నారాయణుడే గొల్లవారి ఇంట్లో కృష్ణుడు అనే పేరుతో వసుదేవుడు కొడుకుగా పుట్టినట్లు విన్నానని అన్నాడు. రేపల్లెకి పోయి పన్నులు వసూలు చేసుకొని నందాదులైన గొల్లవారిని ఒప్పించి బలరామకృష్ణులను ధనుర్యాగం చూడడానికని చెప్పి తీసుకురమ్మని అన్నాడు కంసుడు. అక్రూరుడితో తాను వారిని చంపడానికి వేసిన పథకాలన్నీ వివరించాడు. ఎలాగైనా వారిని తీసుకువస్తే వారిని చంపిస్తానని, ఆ తరువాత వసుదేవుడిని ఇతరులను పరామరుస్తానని చెప్పాడు. కంసుడు చెప్పినట్టే వెళ్ళి వస్తానని, ఈశ్వరేచ్ఛను ఎవరూ తప్పించలేరని, ఆయన పగవాడి కొడుకులను తీసుకువస్తానని అన్నాడు అక్రూరుడు. సశేషం. కృష్ణం వందే జగద్గురుం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.